హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome to Mukunda jewellers Kothapet. చాలా చాలా thanks అండి. ఎందుకంటే ఖమ్మం బ్రాంచ్ని ఎంత బాగా ఆదరించారో, Kukatpally బ్రాంచ్ని ఎంత బాగా ఆదరించారో, అదేవిధంగా ఇప్పుడు kothapetలో ఉన్నటువంటి బ్రాంచ్ని కూడా చాలా బాగా ఆదరించారు. చాలా చాలా thanks అండి. సో ఈరోజు నేను నాకు తెలుసండి, ప్రతి ఒక్కరికి నచ్చేలా వీడియో ఉండాలి కదా. మరి ముందు మనం బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే వెళ్ళాలి. అది మన mukunda jewellers. ఎందుకు అంటారా? ఇక్కడ విఏ టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి. ట్వెల్వ్ మించి ఇంకా ఉండదన్నమాట. అలాగే మేకింగ్ ఛార్జెస్ కూడా లేదు. ఈ ప్రపంచంలో మీరు ఎక్కడున్నా సరే ఆన్లైన్ ద్వారా కూడా బంగారాన్ని మీ ఇంటికి రప్పించుకోవచ్చు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్, నెంబర్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసేయండి. సరేనా అండి? చూసేసి వాళ్ళకి కాల్ చేసి మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి డీటెయిల్స్కి ఇంకా క్లియర్గా తెలుసుకొని మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చుతుంది. నక్లీస్, దాంతోపాటు దిద్దులు, ఈ రెండు కాంబినేషన్లో మీ ముందుకి అతి తక్కువ గ్రాములు ఎంతలో వస్తాయి, ప్రస్తుతానికి ఎలా ఉన్నాయి ఆ డిజైన్స్ అని మీ ముందుకు తీసుకొని వచ్చాను, చూసేయండి. హలో, ఎలా ఉన్నారు?
హలో సార్, బాగున్నాను సార్. చెప్పండి.
So thank you so much అడిగిన వెంటనే ఇవన్నీ తీసి రెడీగా పెట్టినందుకు. సో ఫస్ట్ మనం దేని గురించి మాట్లాడదాం?
ఫస్ట్ మనం నెక్ piece గురించి మాట్లాడుతున్నాం సార్.
ఈ item right, okay
ఇవన్నీ మనకు లైట్ వెయిట్ జ్యువెలరీస్ వస్తాయి.
ఓకే
ఇవి చూసారంటే మీకు ట్వంటీ టూ గ్రామ్స్ వస్తుంది.
twenty two grams అండి. సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. లుక్ బాగా కనిపిస్తుందా ఇలా పట్టుకుంటే? ట్వంటీ టూ గ్రామ్స్ కదండి.
ట్వంటీ టూ గ్రామ్స్.
ఓకే, దీని గురించి ఇంకా వీటికి వచ్చేసి మనకి ఎలా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయండి దీని గురించి.
ఇది ఎలా అంటే మనకు లక్ష్మీ కాస్ట్ టైప్ వస్తుంది, but half moon model, మొత్తం నక్షీ మోడల్.
Okay okay నక్షి
నక్షీ మోడల్ మీకు చూసుకున్నా కానీ డీటెయిలింగ్ కూడా క్లియర్గా ఉంటుంది. అంటే front to back setting కూడా మీకు క్లియర్గా ఉంటుంది, ఎలా ఉంది ఏంటనేది.
okay
బీడ్స్ కంప్లీట్ చేంజబుల్ వస్తుంది, చేంజ్ చేసుకోవచ్చు కావాలంటే.
ఓకే ఓకే
దీన్ని సెట్గా వచ్చి మనకు ఈ టాప్స్ వస్తుంది.
ఓ టాప్స్ ఒక్కసారి చూపించండి, ఎంత బాగున్నాయి కదా. సో ఇవన్నీ గ్రాములు వస్తున్నాయి?
ఈ రెండు కలిపి మనం మూడు సవరాలు అంటే మూడు సవరాలు మూడు తులాలు తీసుకోవచ్చు, మూడు తులాల్లో తీసుకోవచ్చు.
మూడు తులాలు. ఎస్, సో థర్టీ గ్రామ్స్ తులం అంటే టెన్ గ్రామ్స్ అండి. థర్టీ గ్రామ్స్లో మనకి వచ్చేస్తుంది అనమాట. థర్టీ గ్రామ్స్ ఎంత అవుతుంది అన్నయ్య అంటారా? సో ఏ రోజైతే మీరు వస్తారో షోరూమ్కి కానీ, ఏ రోజైతే మీరు పర్చేస్ చేస్తారో ఆ రోజు బంగారం విలువను బట్టి, ధరను బట్టి మీకు ఉంటుందన్నమాట. సో డెఫినెట్గా మీరైతే ఒకసారి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి, మొత్తం కలిపి మూడు తులాల్లోనే వచ్చేస్తున్నాయి. ఓకేనా? సో మిగతా సెట్ చూసేద్దాం. సో నెక్స్ట్ ఇది వచ్చేసి
ఇది వచ్చి నక్షి మోడల్లో కొంచెం గ్రాండ్ వర్క్ టైప్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది మనకు మొత్తం కంప్లీట్ లక్ష్మి వస్తుంది, బట్ శంకు మోడల్.
ఇలా ఉంచితే బాగుందా? కింద కనిపిస్తుందా? ఇట్లనే ఉంచి చెప్పేసేయండి.
మొత్తం శంకు మోడల్ వస్తుంది.
అవును.
పైన త్రీ లేయర్ మాత్రం మనకు పికాక్ మోడల్ వస్తుంది.
ఓకే.
నక్షి మోడల్లో ఇది గ్రాండ్ వర్క్ వస్తుంది.
ఇది
ఈ రష్యన్ బీట్స్ వస్తుంది మనకు.
ఓకే. ఎన్ని తులాలు ఉంది? ఎన్ని తులాలు ఉందండి? ఎంత నెట్ నెట్ వెయిట్?
ఇది వచ్చేలేకి సార్ మనకు మూడున్నర తులా వస్తుంది సార్.
మూడున్నర తులాలు. అది మనకి బ్యాక్ చైన్ వద్దనుకోవచ్చు, దీనికి వద్దు.
బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే ఒక సెవెన్ ఎయిట్ గ్రామ్స్ వరకు మైనస్ అవుతుంది.
ఓ సూపర్ అండి. సో వీటికి మ్యాచింగ్ ఆ ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి చూద్దాం, చూడండి.
ఇయర్ రింగ్స్ వస్తుంది.
సో ఇవన్నీ గ్రామ్స్ ఉన్నాయి?
ఇది వచ్చేలేకి సార్ మనకు ఫోర్టీన్ గ్రామ్స్ వస్తాయి అంతే.
ఫోర్టీన్ గ్రామ్స్ అంటండి. సో నచ్చితే ఈ రెండు స్క్రీన్ షాట్ తీసుకోండి. నచ్చితే ఈ రెండు స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేలేకి మనకు అదే మోడల్లో విక్టోరియన్ టైప్. ఇప్పుడు ఎక్కువ మంది ట్రెండీగా యూజ్ చేస్తున్న మోడల్ ఏంటంటే విక్టోరియన్ టైప్.
ఓకే
విక్టోరియన్ అంటేనే సాలిడర్ ఐటమ్స్, సాలిడర్ వర్క్ వస్తుంది, complete hand made work, piece to piece మనకు హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది.
ఓకే. oh super.
ఇది కూడా మనకు థర్టీ ఫైవ్ గ్రామ్స్లోగా వస్తుంది.
ఓకే. మూడు తులాల మీద ఐదు గ్రాములు ఎక్కువ అండి, అంటే మూడున్నర తులాలు అనమాట. దాంట్లో కూడా మీరు బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే మాత్రాన్ని మీకు నాకు తెలిసి నాలుగైదు గ్రాములు తగ్గచ్చు. సో మూడు తులాల్లోనే దాదాపుగా రావచ్చు, తులాలు రావచ్చు.
దాదాపుగా మూడు తులాలు.
చూసుకుని ఎంత బాగుందో. అండ్ అలాగే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇవి మేమైతే ప్రొవైడ్ చేశారు వీళ్ళు. అంటే దీనికి మీ మీకు ఇష్టం, మీకు కావాల్సినంటే మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ కూడా చేసిస్తారు. సో దానికి ఇది ఎన్ని గ్రాములు ఉంది?
ఇది వచ్చేలాగా మనకు సిక్స్టీన్ లెవెన్ గ్రామ్స్ వస్తుంది సార్.
లెవెన్ గ్రామ్స్ అంటే తులం మీద ఒక గ్రామ్ ఎక్కువగా ఉంది. సో లెవెన్ గ్రామ్స్లో వస్తుంది. టోటల్గా నాకు తెలిసి ఇది లెవెన్ అనుకోండి, ఇది చైన్ లేకుంటే మూడు అనుకుందాం. సో నాలుగు మీద ఒక గ్రామ్ ఎక్కువ అనుకోండి, ఆ విధంగా వచ్చేస్తుంది. ఇంత బ్యూటిఫుల్ సెట్ అండి.
అంతే.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చి మనకు కంటే మోడల్,
కంటే ఓకే.
ట్రెడిషనల్ మోడల్ అని కూడా అనొచ్చు కంటేని. ఎక్కువ ఎవర్ గ్రీన్ అంటే
ఎవర్ గ్రీన్ కొంచెం బా వెయిట్ తక్కువలో తీసుకోవాలి గ్రాండ్ అపిరియన్స్తో అంటే కంటెకి చాలా బాగుంటుంది కదా.
కంటే చాలా బాగుంటుంది.
అవును. సో ఎంత గ్రాండ్ అపిరియన్స్ ఉందో చూస్తే నాకు తెలిసి ఒక ఎనిమిది తులాల్లాగా అనిపిస్తుంది, ఎనిమిది పది తులాల్లాగా ఉంది.
లేదు సార్, ఇది మూడు తులాల మీద రెండు గ్రాముల అదనం ఉంటుంది.
ఎంతది? రెండు మూడు తులాల మీద రెండు గ్రాములు అంటే అండి. చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూసేయండి. ఇదిగోండి చూసారా, మూడు తులాల మీద రెండు గ్రాములు అంటండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. ఈ బ్యాక్ చైన్ కూడా మీరు వద్దనుకున్నారనుకోండి, దాదాపు ఇరవై ఎనిమిది గ్రాములు అలా వచ్చేస్తుందేమో కదా, అంతే వచ్చేస్తుంది.
That sir.
అండ్ దానికైతే వీళ్ళు ఇలా మ్యాచింగ్ ఇలా పెట్టారనమాట. నేను పెట్టమంటే చూడండి ఇయర్ రింగ్స్ కూడా ఇవన్నీ గ్రామ్స్లో వస్తున్నాయి.
ఇది వచ్చి మనకు fourteen grams వస్తుంది sir.
Net weight fourteen grams. So చూసారు కదా, ఎంత కూడి కూడా నాలుగు మీకు నాలుగు తులాలలో నాలుగున్నర తులాలలోనే మంచి యొక్క సెట్ అయితే రాబోతుంది అనమాట. సో చూసారు కదండి ఇవన్నమాట. ఇంకా అలాగే ఇక్కడ కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఇది జస్ట్ ఇలా చూపించమ్మా. సో ఇవన్నీ కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయండి. అన్నీ ఒక్క వీడియోలో కవర్ చేయలేం కదా. సో మీకు నచ్చాయి అనుకుంటున్నాను. పూర్తిగా నచ్చితే వీడియోని లైక్ చేయండి. అండ్ అలాగే వీటి గురించి కూడా నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పెడతాను. సో అంతే, మీరు ఆల్రెడీ స్కిప్ చేసుకుంటూ రాకండి. ఇక్కడ దాదాపుగా ఉన్నాయన్నీ కూడా మీకు దగ్- అంటే మీకు అందుబాటులో ఉన్న వెయిట్లోనే తయారు చేస్తారు. Mukunda జ్యువెలర్స్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. అతి వెయిట్ తక్కువ తక్కువ వెయిట్తోనే తక్కువ వెయిట్తోనే వీళ్ళు గ్రాండ్ అపిరెన్స్ ఉన్న బంగారాన్ని తయారు చేయడం వీళ్ళ ప్రత్యేకత అనమాట. సో ఇవి కూడా మీకు చూసినట్టే చూడటానికేమో ఎనిమిది తొ- తొమ్మిది తులాల్లా అనిపిస్తాయి. సో లైట్ వెయిట్లోనే ఉంటాయి అనమాట.
But light weight మోడల్లో వస్తుందండి.
సో ఇదన్నమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటే చూసేయండి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ mukunda jewellers మన ఫేస్బుక్ పేజ్ కూడా ఉంది, అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. చూసి లైక్ చేయండి. Thank you.